నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాజకీయాల్లో ప్రస్తుతం సరెండర్ అనే వర్డ్ బాగా వైరల్గా మారుతుంది. అంటే rahul gandhi ఎప్పుడైతే నరేందర్ సరెండర్ అని ఎప్పుడైతే ఆయన వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలు పూర్తి స్థాయిలో ఇప్పుడు వైరల్గా మారింది. మరోవైపు పెద్ద ఎత్తున వాటిని రాహుల్ గాంధీకి నరేంద్ర మోదీకి ఆపరేషన్ సింధూర్కి సంబంధించి పెద్ద ఎత్తున వివాదాస్పదం అవుతున్నటువంటి నేపథ్యం. మరి ఇట్లాంటి సందర్భాల్లో పెద్ద ఎత్తున shashi tharoor ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఉన్నారో ఆయన ఇప్పటికే కొంత కేరళ సభ తర్వాత కొంత పరిస్థితులు మారినాయి, నరేంద్ర మోదీతో దగ్గర అవుతున్నారనే ప్రచారం జరిగింది. నరేంద్ర మోదీ కూడా ఎవరు అనుకోకుండా ఊహించినటువంటి విధంగా అనూహ్యంగా ఇప్పుడు ఎంపీల ప్రతిపక్ష పార్టీ ఎంపీల కమిటీలో కూడా shashi tharoorకు లీడ్ రోల్ ఇచ్చారు. ఆయన ఏకంగా ఇప్పుడు చాలా దేశాలు తిరిగి పాకిస్తాన్ దమన నీతిని, పాకిస్తాన్ యొక్క కుటిల బుద్ధిని, కుట్రపూరితమైనటువంటి యొక్క పాకిస్తాన్ టెర్రరిజంకి ఏ విధంగా మద్దతు ఇస్తుంది, ఇట్లా అనేక అంశాలు మీద కొంత ప్రపంచమంతా చాటి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇప్పుడు rahul gandhi భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, గాంధీ కుటుంబీకుడు, మరోవైపు పార్లమెంట్లో ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి నేత. అంటే ఆయన ఉద్దేశాలు మరో రకంగా ఉండొచ్చు. అంటే ఇక్కడేంటో rahul gandhi ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ మీట్లో ఎందుకు పాకిస్తాన్ ఇండియా మధ్య వార్ ఆపేశారు అంటే ఇప్పుడు ట్రంప్ చెప్పంగానే వార్ ఆగిపోయింది, మరి ట్రంప్కి నరేంద్ర మోదీ సరెండర్ అయిపోయారు అనే ఉద్దేశం వచ్చేటట్టుగా స్పష్టంగా rahul gandhi వ్యాఖ్యలు చేశారు. మరి ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలని ఎపిసోడ్ సపరేట్, ఎందుకంటే ఆ వ్యాఖ్యల పట్ల భిన్న కథలు అనిపిస్తుంది. ఎందుకంటే అంటే ఇక్కడేదో rahul gandhi యూటర్న్ తీసుకున్నారని, లేకుంటే rahul gandhi బీజేపీ పైన రాజకీయం చేస్తున్నారని, ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని కూడా రాజకీయంగా వాడుకుంటున్నారు, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బైలెన్స్ కింద ప్రచారం చేస్తున్నారు. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే ఆయన ఉద్దేశం ఏంటంటే పార్లమెంట్లో కానీ లేకుంటే ఆల్ పార్టీ మీటింగ్ కూడా నరేంద్ర మోదీ రాలేదని, మరోవైపు పూర్తి స్థాయిలో భారతదేశం లేకుంటే ఇక్కడ తీసుకోవాల్సినటువంటి డెసిషన్ని మనం ఎవరూ సంప్రదించకుండా, అంటే ఇక్కడ ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా పార్టీలను సంప్రదించకుండా, కనీసం ప్రభుత్వం కూడా డెసిషన్ తీసుకోకుండా, మరి యుఎస్ఓలో అంటే అక్కడ ఉన్నటువంటి యుఎస్ అధ్యక్షుడు లేకుంటే పాకిస్తాన్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తేనో ఎందుకు ఆపేశారు అనేది ఇక్కడ ప్రశ్న. దీని మీద నరేంద్ర మోదీని కూడా చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ rahul gandhi ఒకటే కాదు, చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. అంటే యుద్ధం ఎందుకు ఆగింది అనేది, అంటే కొందరు సపోర్ట్ కూడా చేస్తారు. అంటే యుద్ధ నీతి అనేది ఎప్పుడు యుద్ధం చేయాలి, ఎప్పుడు ఆపాలని తెలిసినదే ఖచ్చితంగా యుద్ధ నీతి, అందుకని ఆపారని కొందరు సపోర్ట్ చేస్తారు. సరే, ఎవరి వాదనలు వారివి, భిన్న వాదనలు వినిపిస్తూ ఉన్నారు. దీంట్లో ఎవరు కూడా మనం కాంట్రడిక్ట్ చేయడానికి లేదు. ఈ సందర్భంగా ఇప్పుడు ఆయన అమెరికాలో పర్యటిస్తున్నటువంటి సందర్భంగా ఆయనకు రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి వ్యాఖ్యల మీద ఒక ప్రశ్న అడిగింది ఒక జర్నలిస్ట్. దాని తర్వాత ఇప్పుడు పరిస్థితులు చూస్తే, ఒకసారి ఆ పరిస్థితులు చెప్పే ముందు నేను మీకు ఆ బయట వేసి వినిపిస్తా, ఒకసారి చూడండి.
बीजेपी आरएसएस वालों को अब मैं अच्छी तरह जानता हूं। इन पर थोड़ा सा दबाव डालो, थोड़ा सा धक्का मारो, डर के भाग जाते हैं लोग। जैसे उधर से ट्रंप ने एक इशारा किया, फोन उठाया, कहा मोदी जी क्या कर रहे हो?
మోదీజీ
नरेंद्र सरेंडर। और जी हजूर करके नरेंद्र मोदी जी ने ट्रंप के इशारे का पालन किया।
అది అంటే నరేంద్ర మోదీకి అమెరికా అధ్యక్షుడు సరెండర్ అవ్వమని కోరాడు, జీ హుజూర్ అని నరేంద్ర మోదీ ఒప్పేసుకున్నారు. ఇప్పుడు దీని మీదనే
ये सरेंडर वाले लोग नहीं है, ये सुपर पावर से लड़ने वाले लोग हैं।
Just yesterday, the leader of your party, Rahul Gandhi, said Modi surrendered to President Trump.
Sorry, what was the last one there?
That Modi surrendered to President Trump.
<laughs> Look, all I can say is that we have enormous respect for the American presidency and the American president. All we can say for ourselves is that we have never particularly wanted to ask anyone to mediate. As I said, we have no real difficulty in speaking the same language as the Pakistanis. As long as they use the language of terrorism, we will use the language of force, and that doesn't require a third party. If, on the other hand, they were to dismantle the infrastructure of terrorism, we can talk to them. If they take serious actions to show that they want to restore normal relationships with us, we can certainly talk to them again without needing an intermediary.
So ఇట్లా ఈ వ్యాఖ్యల మీదే కొంత ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఏదైతే జమ్మూ కాశ్మీర్ పహల్గావ్ తర్వాత ఉగ్రవాదులు నరమేధానికి ప్రతీకారం తీర్చుకోవడానికి చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ను కేంద్ర ప్రభుత్వం అమాంతంగా నిలిపివేయటం పైనే ఇప్పుడు లోక్సభ ప్రతిపక్ష నేత rahul gandhi చేసినటువంటి వ్యాఖ్యలకు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎంపీ shashi tharoor తప్పుపడుతూ ఉన్నారు. రాహుల్ చేసినటువంటి వ్యాఖ్యలు అర్థరహితమని ఆయన వ్యాఖ్యలు చేశారు. పహల్గావ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై భారత్ ఎందుకు యుద్ధానికి దిగాల్సి వచ్చిందని విషయం పైన shashi tharoor సారథ్యంలోని పార్లమెంటు ప్రతినిధుల బృందం వివిధ దేశాల్లో పర్యటిస్తున్నటువంటి విషయం మనకు తెలుసు. అయితే ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో పర్యటిస్తున్న బృందం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్లో shashi tharoor మాట్లాడారు, ప్రశ్న అడిగారు. సో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ నిలిపేస్తే ఆ విషయంలో భారత్ అమెరికాకు సరెండర్ అయినట్లు గతంలో rahul gandhi చేసినటువంటి వ్యాఖ్యలను ఈ సందర్భంగా అక్కడ ప్రశ్నలు లేవనెత్తారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎంపీగా ఈ వ్యాఖ్యలను సమర్థిస్తున్నారా అంటూ అడిగినటువంటి ప్రశ్నలకు ఆయన సమాధానం ఇస్తూ అమెరికా అధ్యక్షుడు హోదా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పట్ల ఖచ్చితంగా భారత్కు అపారమైనటువంటి గౌరవం ఉంది, అయినప్పటికీ ఆపరేషన్ సింధూర్ నిలిపివేయటంలో ఆయన జోక్యాన్ని కానీ మధ్యవర్తిత్వం కానీ ఎప్పుడూ కోరుకోలేదని కూడా shashi tharoor తేల్చి చెప్తూనే అలాంటి అవసరం కూడా భారత్కి ఎప్పటికీ రాదనే తాను భావిస్తున్నట్లుగా వివరించారు. సో ఇప్పుడు భారత్ దాడుల్లో పెద్ద ఎత్తున నష్టం జరిగిందని అంచనా వేసిన తర్వాత అంటే మే 10వ తేదీన పాకిస్తాన్ వెనుకంజ వేసిందని సైనిక చర్య ఇతర ప్రతిదాడులకు సంబంధించినటువంటి కార్యకలాపాలన్నింటినీ కూడా నిలిపివేయాలని భారత్ అభ్యర్థించిందని shashi tharoor స్పష్టం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు పాకిస్తాన్తో యుద్ధాన్ని నిలిపివేసినటువంటి తర్వాత భారత్ గుర్తించిన దానికంటే కూడా పాకిస్తాన్ అధిక నష్టాలను చవిచూసిందని shashi tharoor చెప్తున్నారు. భారత్ ఉధృతంగా వైమానిక దాడులు సాగించిందని, దక్షిణాదిన ఉన్నటువంటి హైదరాబాద్ నుండి పెషావర్ వరకు పాకిస్తాన్లోని వైమానిక బేస్ క్యాంపులన్నింటినీ కూడా ఇతరత్ర స్థావరాల మీద కూడా ధ్వంసమయ్యాయనే విషయాన్ని ఆ దేశం స్వయంగా అంగీకరించిన విషయాన్ని కూడా చెప్పుకొచ్చారు. మరి భారత్ దాడుల్లో పాకిస్తాన్ ప్రభుత్వం తొలుత అంచనా వేసిన దానికంటే కూడా అపార నష్టం జరిగిందని, అందువల్లే ఈ యుద్ధాన్ని ఇంతటితో నిలిపివేయాలంటూ ఆ దేశం స్వయంగా అభ్యర్థించిందని ఆ విషయాన్ని ఆయన స్పష్టం చేస్తున్నారు. అంటే ఉగ్రవాద కార్యకలాపాలను ప్రోత్సహించినంత కాలం, తలపై తుపాకీ గురిపెట్టి ఉన్నంత వరకు పాకిస్తాన్తో ఎలాంటి చర్చలు ఉండబోవని భారత్ ఇదివరకే తేల్చి చెప్పిందని shashi tharoor చెప్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే అంటే rahul gandhi వ్యాఖ్యలను కొంత ఆయన తప్పుపట్టినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు యుఎస్ ప్రెసిడెంట్ ఏదో చెప్తారని నరేంద్ర మోదీ ఆపేశారనే దానికి కూడా కొంత భిన్న వ్యాఖ్యలు shashi tharoor నుంచి కనిపించాయి. మొత్తం మీద కొంత shashi tharoor ఏమన్నా బీజేపీకి దగ్గర అయ్యే అవకాశాలు ఉన్నాయా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో మరింత బలపడుతుంది. మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. మరి shashi tharoor కాంగ్రెస్లోనే ఉంటారా లేకుంటే బీజేపీకి జంప్ కొడతారా? For more updates please watch hashtag.